హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన గోల్కొండలో అయితే బోనాలు స్టార్ట్ అయిపోయాయి. ఆషాఢము స్టార్ట్ అయిపోయింది. మనకి అమావాస్య తెల్లారి ఆషాఢం వస్తుంది. ఆషాఢంలో ఫస్ట్ బోనాలు, అదేవిధంగా అమ్మవారి ఎదుర్కోళ్ళు అన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా సందడి సందడిగా అయితే ఉంది గోల్కొండ ప్లేస్ మొత్తం కూడా. సో అంతేకాకుండా మమ్మీకి కూడా డ్యూటీ పడింది, ఆంటీ కూడా డ్యూటీ పడింది. సో ఆంటీలు మమ్మీ అంతా సరదా సరదాగా పూజలు భక్తితో పాటు అక్కడ సేవ చేసుకునే భాగ్యం కూడా కలిగిందనమాట. సో ఇలా అయితే వస్తున్నారు, చూస్తున్నారు కదా, అమ్మవార్లకు సాక పోస్తూ బోనం ఎత్తి ఆట పాట సందడి సందడి ఉందన్నమాట. ఈ నెల రోజులు మొత్తము ప్రతిరోజు ఒక పండుగ మాదిరి ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్క చోట్ల అన్నట్టు ఉంటుందన్నమాట. ఈ గోల్కొండలో అయితే మాత్రం ఈరోజు ఎదురు అయితే అయ్యిందనమాట. అమ్మవారి ఎదుర్కోళ్ళు అయితే జరిగిపోయాయి. సో ఎంచక్క ఆట పాటలతో చాలా సంబరం సంబరంగా ఉందన్నమాట ఆ ప్లేస్ అంతా కూడా. సో ఈ వీడియో అంతా కూడా అమ్మ షూట్ చేస్తూ ఉంది. అంతేకాకుండా ఆంటీ కూడా షూట్ చేశారనమాట. అంటే మమ్మీ ఫ్రెండ్స్ అనమాట. చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళినా మమ్మీ ఫ్రెండ్స్తో వెళ్తుంది. సో ఇలా అమ్మవారి సేవలు చేసుకుంటూ అదేవిధంగా ఆట పాటలు చూస్తూ అలాంటి జన్మ ధన్యం అవుతుందన్నమాట. అలాంటివి కూడా రావాలి, సో మనకు కూడా రావాలి అని అనుకుంటున్నాను. సో అక్కడ వచ్చేసింది మా కృష్ణకుమారి ఆంటీ. సో తను కూడా వీడియో తీసి నాకు సెండ్ చేసింది అనమాట. అమ్మ చూడు, ఇలా వీడియోస్ అయితే చూడు, నువ్వు రాలేకపోతున్నావు కదా ఇక్కడికి అనేసి వీడియోస్ అన్నీ కూడా సెండ్ చేసి పెట్టింది. చూడండి పోతరాజులు ఎలా పోజులు ఇస్తున్నారు. సో అలా అనమాట. ఇదైతే ఈరోజు మాత్రం ప్రస్తుతానికి ఈ విధంగా అయితే సందడి సందడిగా ఉందన్నమాట. అంతేకాకుండా ప్రెస్ వాళ్ళు వచ్చారు, మన యూట్యూబర్స్ కూడా చాలామంది వచ్చారు. అక్కడ కూడా లైవ్ స్ట్రీమ్ కూడా పెట్టడం జరిగింది. అమ్మవారి బోనం ఎత్తుకొని షిగాలు ఊగుతూ పోతరాజులు డ్యాన్స్ చేస్తూ చాలా సందడిగా ఉంది. అంతేకాకుండా పిల్లలు కూడా ఎంచక్క శారీ కోడ్ పెట్టేసేసుకొని ఎంచక్క అలా ఆటలు చిందులు వేస్తూ అమ్మవారి వెళ్తుంటే తన ముందు ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉన్నారనమాట. సో నేనైతే వాయిస్ ఓవర్ ఇక్కడ వరకు ఇచ్చాను, ఎందుకంటే దాని గురించి ఇంకా మనం ఏం చెప్పగలుగుతాం, మనకందరికీ తెలిసిందే అమ్మవారు వస్తే ఎలా ఉంటుంది, ఎంత సందడిగా ఉంటుంది. అంతేకాకుండా మర్చిపోకుండా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి అదేవిధంగా ఆడవారికి చాలా ఇష్టమైనది గోరింటాకు. కంపల్సరీగా గోరింటాకు పెట్టుకుంటారు అందరూ, చాలా చక్కగా రెడీ అవుతారనమాట. ప్రతిరోజు ఒక పండుగలా ఉంటుంది, ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క పండుగలా చేసుకుంటారనమాట. సో ఇదండి, మళ్ళీ ఇంకా కొన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. అప్పటి వరకు అయితే ఈ వీడియో అయితే మొత్తం పూర్తిగా చూసేసేయండి. ఒకవేళ చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు పొందండి. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Please share చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ ఖచ్చితంగా చేయండి. Thank you so much for watching friends. So ఈ వీడియో అంతా ఇలా చూస్తూ ఉండండి. నేను నార్మల్ది పెట్టేస్తానమాట. వాయిస్ ఓవర్ ఇక్కడికి ఇచ్చేసి ఇక్కడ నుంచి ఒరిజినల్ ఎలా ఉందో అలా ఇచ్చేస్తాను. Thank you so much for watching friends.